ఉడికింది. ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఉల్లిపాయ వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. మళ్ళీ కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇది గోలుతుండగానే మనం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. మనం ఒక స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని ఇది కూడా బాగా కలుపుకోవాలి. ఇట్లా ఎర్రగా అయిపోయిన తర్వాత మనము దొండకాయ వేసేసుకోవాలి. దొండకాయలు అన్నీ వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి వేగుతుండగానే మనం కారము, ఉప్పు, రుచికి సరిపడ్డ ఉప్పు, ధనియాల పొడి, కొద్దిగా నువ్వుల పొడి అన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఒక చిన్న గ్లాసు అన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక మూడు విజిల్లు వచ్చే వరకు ఉంచుకుందాము. ఇప్పుడు ఇది చల్లారిపోయింది, మనం తీసి చూసుకుందాము. మెత్తగా ఉడికిపోయింది ఇది. ఇట్లా మెత్తగా ఉడకాలి. ఉడికిన తర్వాత మనం కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. మన దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది.